Jagan అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఏ పండగ కోసం ఎదురు చూసినా చూడకపోయినా Jagan పుట్టినరోజు కోసం అయితే మాత్రం ఎదురు చూస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుని తన కుటుంబ సభ్యుడిగా భావించి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఎవరి స్థాయిలో వాళ్ళు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మొత్తం అంటే ఇంతకుముందు పులివెందుల్లోనో కడపలోనో లేదంటే తాడేపల్లికే పరిమితమయ్యాయి. కానీ ఈసారి అలా కాదు, ప్రపంచవ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నారు. ప్రపంచంలో ఎక్కడెక్కడైతే ఏ ఏ దేశంలో ఎక్కడెక్కడ తన అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అలాగే రాజమండ్రిలో, ఇంకా గోదావరి జిల్లాలో అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక అభిమాని ఒక అతిపెద్ద కటౌట్ ఏర్పాటు చేశారు రాజమండ్రిలో. అది కూడా గోదావరి నడిబొడ్డున భారీగా అతిపెద్ద కటౌట్ ఓపెన్ చేసి భారీ కేకును కూడా అక్కడ కట్ చేసి తన అభిమానాన్ని అయితే చాటుకున్నారు. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. అంటే Jagan మీద ఉండే ప్రేమాభిమానాలకి అధికారానికి ఎలాంటి సంబంధం ఉండదు. అధికారంలో ఉన్నా లేకపోయినా Jagan జగనే, Jagan మీద ఉన్న అభిమానం అలాగే చూపిస్తారు. ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడే ఇదంతా, అధికారంలో ఉన్నప్పుడే వస్తారు, అధికారం దేకరు, ఎవడు రాడు అనుకునే వాళ్ళకి ఈ వేడుకలు ఏవైతే ఉన్నాయో ఒక అతిపెద్ద సమాధానం చెప్పాను అనుకోవాలి. గతంలో నేను ఒకసారి చెప్పాను, Jagan అంటే వాళ్ళ ఫ్యాన్స్కి అభిమానులకి Jagan పేరు చెప్తే ఒక వైబ్రేషను, Jagan అనేది ఒక వ్యసనం వాళ్ళకి, దేన్నైనా వదులుకుంటారు కానీ Jagan మీద ఉన్న అభిమానాన్ని, Jagan మీద ఉన్న ప్రేమని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవడానికి సిద్ధపడరు. అందుకే సొంత అన్నలాగా, అలాగే చాలామంది చెల్లెళ్ళకి సొంత అన్నలాగా భావిస్తూ ఉంటారు. అలాగే తమ్ముళ్ళకి అన్న, చెల్లెళ్ళకి అన్న, పెద్దవాళ్ళకైతే తన బిడ్డలా భావిస్తారు. మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా Jagan పుట్టినరోజు వేడుకలు ఒక వైబ్స్ క్రియేట్ చేసి ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో బాగా